గార్లెండ్
నేను సార్ మీరేంటి?
గార్లెండ్
కవర్ కట్టే
జనార్దన్ సార్.
ఉండు, చైర్మన్ చేస్తున్నారు.
మీరు
రమ్మనండి.
మేడం చేతికి, మేడం మేడం చేతికి.
शाल डालो, क्या शाल डालो,
నువ్వే ఏం వేస్తే ఏమి నీకేమి?
मैं సార్ शाल डालो, क्या शाल పర్వాలేదు.
ఏంటి పర్వాలేదు, ఏంటి ఏం
आओ సార్, నజీర్ సార్.
నజీర్ సార్
మీరే डालो.
సార్ నేను వేస్తాను.
అదే అదే అది
కత్తి కత్తి కత్తి.
హాయ్.
ఆజం సార్.
ఇక్కడ నుంచి అక్కడ చూస్తాను.
Happy birthday. Many many happy returns of the day.
Sir తినిపిండి madam మీరు.
क्या बल्ला खिलाफ हो क्या परवाह
కంటిన్యూ.
మైను సార్.
చాలా సంతోషం మేడం, మీరు మా-
రాయా.
दो ना दो दो दोस्त हैं वहाँ से।
ఆనంద్, ఈయన దోయిన हमारे दोस्त.
दो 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 दोस्त हैं కదా.
జనార్దన్ సార్, నీ నువ్వు కూడా పాపం మా శ్రేయోభిలాషివే పాపం ముందు నుంచి. రా బా రే.
నేను మీ అన్నకు నా కోరిక నా సందర్భంలో మేము ముగ్గురు మాట్లాడుకున్నాం. నాకు ఒక కోరిక ఉంది, నా ఏంటంటే చైర్మన్ కావాలని.
Sir minus sir.
Eighty two నుంచి బహుద్దీన్ భయ్య.
Many many happy.
आता
నేను ఎవరు చెప్పినా అయినారు నా. అది సార్ అది.
भाई मुबारक हो गए. राइट पहले ये
నా, మన ఎస్టీ
हाँ, जाओ, हाँ,
మన ఎస్టీ
शंकर नायक.
ఎస్టీ
वाकिंग कराना भैया फिर
पाँव में दर्द है।
నాలుగు సంవత్సరాల ముందు ఎక్స్పెక్ట్ చేసింది ఈరోజు కల నెరవేరింది.
అదే ఫోటో
రా, రండి.
Thank you, thank you, thank you, thank you, thank you. Ravi
అరే హంగరే
రా రవి.
సార్, నేను మాట మాట్లాడతాను మన గురించి.
మాట్లాడండి.
जाओ खाजा सामने जाओ।
दाल दाल बेटा दाल।
Sir sir Santosh sir, Santosh sir
अभी कौन है? अभी कौन है?
पीछे पीछे భార్గవ రాపా
అందరికీ తినిపిస్తా
రా సోము సార్.
दे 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 हाँ हिंदू।
ఎందుకంటే కన్నా కదిరి పట్టణంలో చాలా కాలం నుంచి రాజకీయాల్లో ఉండి అనేక మంది నాయకులకు పనిచేసి అనేక అశేష రాజకీయ అనుభవం గల వ్యక్తి మనకు కదిరి మున్సిపాలిటీకి మన కందికుంట వెంకటప్రసాద్ మన ఎమ్మెల్యే గారు ఆశీస్సులతో ఈ దినము చైర్పర్సన్గా వాళ్ళ మిస్సెస్ దిల్షాదున్నిసా మేడం కావడము చాలా శుభ పరి పరిణామం. అదేవిధంగా మా మా స్నేహితుని బర్త్డే కూడా అయిపోద్దు, అంటే దేవుడు బాగా కలిసి వచ్చింది. ఈ రంజాన్ బాగా రంజాన్ ప్రార్థనలు దేవుడు బాగా విన్నాడు భగవంతుడి. కాబట్టి భవిష్యత్తులో ఇలాంటి బర్త్డేలో ఇంకా బాగా చేసుకొని ఇచ్చిండే అవకాశాన్ని బాగా సద్వినియోగం చేసుకొని, సమయం చాలా తక్కువగా ఉంది, ఈ తక్కువ సమయంలో ప్రజలకు సేవ చేసి మంచి చైర్మన్గా పేరు సంపాదించుకొని కదిరి పట్టణం యొక్క చరిత్ర ఉన్నంత వరకు కూడా ఇతని పేరు కూడా అలాగే ఇతని కీర్తి నిలవాలని, నిరంతరం ప్రజా ప్రజాసేవలో బాగా మునిగి తేలాలని, ప్రజల సంక్షేమ సంక్షేమాన్ని పట్టించుకొని వారి బాగోగులు చూసి మంచి పేరు సంపాదించుకొని మంచి పేరు సంపాదించుకోవాలని నేను మనసారా కోరుకుంటున్నాను.
కందికుంట రవి రా కందికుంట.
సార్ చెప్తారు नहीं సార్
శ్రీ కదిరి ఎమ్మెల్యే శ్రీ కందికుంట వెంకటప్రసాద్ ఆశీస్సులతో ఈ దినమైన వీళ్ళ మిస్సెస్ చైర్పర్సన్ కావడం జరిగింది. కాబట్టి ఎలక్షన్లో బాగా బహుద్దీన్ పనిచేసిన దానివల్ల అతను కూడా మెచ్చి మెచ్చి ఇద వీళ్ళకు ఈ అవకాశం ఇచ్చినాడు.
వాళ్ళు ఇచ్చింది చాలా.
కాబట్టి అతని పేరు బాగా నిలబెట్టాలని కూడా మనసారా కోరుకుంటున్నాను.
మన చైర్మన్ గారి భర్త అయినటువంటి బహుద్దీన్ సార్ గారి జన్మదిన శుభాకాంక్షలు మొట్టమొదటిగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ రోజున కదిరి మున్సిపాలిటీ చైర్పర్సన్గా ఎన్నికైనటువంటి మా అక్కగారు దిగ్విజయంగా తనకున్నటువంటి కాలంలో టైం సమయం ఎంత అనేది కాదు, ఉన్న సమయంలో మంచి పేరు మున్సిపాలిటీ అభివృద్ధి చేయాలని చెప్పేసి నేను కోరుతున్నాను. ఇంకా మిత్రులు మాకు బహుద్దీన్ సీనియర్ మాకు మైను సారు. వీళ్ళు విద్యార్థి దశ నుండే ఎయిటీ త్రీ నుండే విద్యార్థి దశ విద్యార్థి నాయకుడిగా ఎన్నో సేవలు చేయడం జరిగింది. అప్పటి నుంచి దాదాపు నలభై సంవత్సరాల పాటు తన ఉద తన నాయకత్వాన్ని విస్మరించకుండా ఎక్కడున్నా కూడా చాలా దీక్షతో పనిచేసే మా బహుద్దీన్ భాయ్కి రాబోయే రోజుల్లో ఇంకా మంచి, ఎందుకంటే ఆయన కష్టం అట్లుంటుంది. నేను చాలా సందర్భాల్లో ఏ స్పీచ్ ఇచ్చినా కూడా పదిసార్లు నేను వింటాను. అంత సబ్జెక్ట్ ఉన్నటువంటి వ్యక్తి, నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తి ఈ రోజున పదవి రావడానికి ముఖ్యంగా గౌరవనీయులు మన ప్రీతమ నాయకుడు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారికి మన కదిరి పుర ప్రజలు అందరూ కూడా ఆయన కృతజ్ఞతలు తెలియజేసి కోరుతున్నాం.
అందరూ సంతోషంగా ఉన్నారు.
ఎందుకంటే అన్నగారు దృష్టిలో పడినారంటే ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తాడు. అందులో భాగంగా మా ఫ్యామిలీకి కూడా అన్నగారు మా మరదలకు వైస్ చైర్మన్, ఎన్ని అడ్డంకులు ఎంతమంది పోటీ పడినా కూడా మా మాకు వైస్ చైర్మన్ మధు భార్య వసంతకి ఇవ్వడం జరిగింది.
మధు మధు
కాబట్టి అన్నగారు పేరును నిలబెట్టాలని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ముఖ్యంగా అవును
ఆయన రుణం తీర్చలేను, మా ఎమ్మెల్యే గారి రుణం తీర్చలేను. నాకు ఈ పదవి కల్పించిన ఎమ్మెల్యే గారికి, నా భార్యకు మున్సిపల్ చైర్మన్ చేసినందుకు మరొక్క మారు ఆయన కృతజ్ఞతలు. మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నా. అయ్యవార్లందరికీ, మున్సిపల్ టీచర్లందరికీ నమస్కారం సార్.
ముఖ్యంగా
జై హింద్, జై కందికుంట.
కందికుంట ప్రసాద్ వెంకట ప్రసాద్ అన్న గారికి ప్రత్యేకంగా మా ఉపాధ్యాయుల వర్గం నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
Thank you sir.
సరిగా ఈ కదిరి పట్టణంలో నాకు తెలిసినటువంటి, నాకు రెండు వేల సంవత్సరంలో కదిరి మున్సిపాలిటీలో ఉద్యోగం వస్తే కదిరి మున్సిపాలిటీలో మొట్టమొదటిసారిగా ఈ ఆ మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా ధర్నాలు జరిగితే ఆ ధర్నాల్లో ఆ గొంతు వాయిస్ విని ఆ యొక్క ప్రజల యొక్క సంక్షేమం గురించి మాట్లాడుతున్నటువంటి వ్యక్తి ఎవరప్ప అని చూస్తే అక్కడ ఒక లావుగా ఉండి బుడ్డగా ఉండి ఉన్నటువంటి వ్యక్తి వచ్చి చూసి ఎవరు ఆయన అంటే బాహుద్దీన్ అని ఆ రోజు ఎవరు చెప్పడం వల్ల నేను ఆ రోజు అన్నకు సెకండ్ ఇచ్చి మున్సిపల్ ఆఫీస్ విధంగా అన్నకు మంచుకుందో లేదు కానీ ఆ రోజు ఆయనకు అన్నకు చాలా బాగా మాట్లాడమని ఆ రోజు చెప్పి ఆ రోజు నుంచి నేను అన్నగారితో నేను సన్నిహితంగా ఉండడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మన కదిరి మున్సిపాలిటీలో, మన కదిరి మండలంలోనే చరిత్రలోనే మనకు సమైక్యాంధ్ర ఉద్యమం జరిగినప్పుడు సమైక్యాంధ్ర ఉద్యమానికి రూపకల్ప శిల్పి కథ వెనక బ్యాక్గ్రౌండ్ ఉండి నడిపించేటువంటి వ్యక్తి మొట్టమొదటిసారి వ్యక్తి ఎవరంటే మన బాహుద్దీన్ అన్న గారే. మీకు అందరికీ తెలిసిన లేదో సమైక్యాంధ్ర ఉద్యమానికి సంబంధించినటువంటి వీడియోలు కానీ ఫోటోలు కానీ అన్నీ ఒకసారి అన్ని తీసుకుంటే కనుక అన్ ఎక్కువగా దాన్ని ఎక్కువగా ఫోకస్ చేసి లాస్ట్ స్టేట్ లెవెల్లో కూడా ఎవరు ఆయన బాహుద్దీన్ అనేటువంటి వి- ఆయన పేరు ఆ- అప్పుడే వచ్చిందనమాట. సో అన్న అక్కడ నన్ను ఒక ఆ యొక్క కమిటీకి ఒక ఆ, అధ్యక్షునిగా ఆ కాలంలో నిలబెట్టి, కో కన్వీనర్గా నన్ను నిలబెట్టి ఆ రోజు అనుకున్నాం మేము, నా మీ అలాంటి వాళ్ళు గొప్ప వాళ్ళు వ్యక్తి ఉండాలి, కదిరి మున్సిపాలిటీకి కదిరి ప్రజలకు మీ సేవలు అవసరము అని.
కో కన్వీనర్.
ఆ రోజు నేను అన్నగారికి మేము చాలా చక్కగా మాట్లాడుకున్నాం. రావాలా అని వచ్చి ఈ పార్టీలు కాదు కానీ ఆ రోజు అన్న ఏ అన్ని పార్టీల వారికి ఇష్టమైనటువంటి వ్యక్తి వ్యక్తి ఎవరంటే ఈ కదిరి మున్సిపాలిటీలో బాహుద్దీన్ అన్న గారు. ఏ పార్టీ కాదు కానీ ఈరోజు మన ప్రియతమ కందికుంట ప్రసాద్ అన్న గారు ఆ అన్నగారి యొక్క ప్రతిభను గుర్తించినటువంటి వ్యక్తి, మొట్టమొదటి వ్యక్తి మన కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారు. అన్న బాహుద్దీన్ అన్నకు ఈ యొక్క కదిరి మున్సిపాలిటీ యొక్క చైర్మన్ దిల్షాద్ ఉన్నీస్ మేడం గారికి ఇవ్వడము అన్నగారు చాలా ఆనందదాయకము. ఈ కదిరి ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఎవ్వరు కూడా అసంతృప్తిగా లేకుండా ఆనందంగా ఉన్నారు. ఈరోజు బాహుద్దీన్ అన్న గారికి చైర్మన్ పదవి ఇచ్చారంటే నిజంగా అంటే మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఏ క్యాస్ట్లో కూడా ఆ, అంత ఆనందంగా ఉన్నారు. అన్ని క్యాస్ట్ల వాళ్ళు ఓ బాహుద్దీన్ గారు, బాహుద్దీన్ బాహుద్దీన్కి ఇచ్చారా, అబ్బా ఎంత ఆనందంగా పడుతున్నారంటే కదిరి మున్సిపాలిటీలో ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు మన ప్రీతమ నాయకుడు కందికుంట అన్న వెంకటప్రసాద్ అన్న గారు మంచి వ్యక్తిని సెలెక్ట్ చేశారు. మరి అంతేకాకుండా బాహుద్దీన్ అన్న గారు ఎంత మంచి మనస్తత్వం అంటే వెన్నలాంటి వ్యక్తి ఆయన అన్నమాట. ఎవరిని కూడా హర్ట్ చేసినటువంటి వ్యక్తి కాదు. అలాంటి వ్యక్తికి ఎన్నుకోవడము చాలా ఆనందదాయకము. ఈ సందర్భంగా మా కదిరి మున్సిపాలిటీలో ఉన్నటువంటి కదిరి మండలం ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఉపాధ్యాయులము, ఓ బంజారా సంఘం ఉన్నటువంటి నాయకులమంతా కూడా చాలా ఆనందపడినాము. బావుద్దీన్ అన్న గారు ఎంత చ- దీని మున్సిపాలిటీని చక్కగా.